హలో, ఈరోజు మళ్ళీ మనం మాధవి డిజైనర్స్ దగ్గర ఉన్నామండి. ఇక్కడికి ఎందుకు వచ్చాను అంటే రేపు నేను బాలి, వియత్నాం వెళ్తున్నాను. అయితే నాకున్న షార్ట్ పీరియడ్లో నాకు కావాల్సినవన్నీ దొరికేవంటే మా మాధవి గారి దగ్గరే. ఆల్రెడీ నిన్ననే ఫోన్ చేసి చెప్పాను, కొన్ని థింగ్స్ తీసుకుంటున్నాను, మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. రండి మాధవి గారు. హై, ఈ పౌచెస్ నా కోసమే తెచ్చి పెట్టానన్నారు. కొన్ని థింగ్స్ కావాలి. టూరిజం వాళ్ళతో వెళ్తున్నాం కాబట్టి కాస్ట్ కటింగ్ తగ్గించడం కోసం వాళ్ళు చెక్ ఇన్ బ్యాగ్ ఇవ్వలేదు. ఓన్లీ 8 to 10 kgs cabin బ్యాగే మనకు అలౌడ్ అనమాట. సో అందుకని కొన్ని క్యాబిన్ బ్యాగ్లోనేమో బట్టలు పెట్టుకొని వెనక బ్యాక్ ప్యాక్లో ఇవన్నీ పెట్టుకుందామని అడిగాను అనమాట. సో మాధవి గారు ఇవి తెచ్చారు. ఇందులో టూత్ బ్రష్లు, మనం పెట్టుకునే మేకప్ థింగ్స్ అవి వేసుకోవడానికి పౌచ్ బాగుంది కదా. నేనే కాదు, మా కాలనీలో ఉండేవాళ్ళు ఏవైనా ఇలాంటివి కావాలన్నా, టూర్కి వెళ్ళాలన్నా ఇలాంటి థింగ్స్ అన్నీ మాధవి గారి దగ్గర ఉంటాయి. ఇంట్లో మనకి కిచెన్లో క్లీన్ చేసుకోవడానికైనా, బ్రష్లు అయినా, లేకపోతే నాప్కిన్స్ అయినా, టవల్స్ అయినా, ఏవైనా సరే ఇక్కడ అన్నీ ఉంటాయి. ఒక్కసారి మీకు స్టోర్ చూపిస్తాను, మీకు ఐడియా ఉంటుంది. ఇక్కడ ఉందేమో అన్ని శారీస్ అనమాట. డైలీ వేర్ వేసుకునే శారీస్ దగ్గర నుండి 350 శారీస్ దగ్గర నుండి మనకి 20,000, 25,000 పండగలు ఉన్నప్పుడు పట్టు చీరలు కూడా మాధవి గారు అమ్ముతారు. అంతేకాకుండా ఇక్కడ పక్కన మీరు చూస్తున్నారు కదా, ఇదేమో గాజుల స్టాండ్, మనకి జ్యువెలరీ స్టాండ్, అలాగే బ్యాంగిల్ స్టాండ్స్ అన్నీ ఇక్కడ ఉంటాయి. ఇటు సైడ్ వచ్చారనుకోండి, ఇటు సైడ్ చూస్తే కనుక నైట్ డ్రెస్సెస్ అన్నీ ఇక్కడ ఉంటాయి. మీరు చుట్టుపక్కన ఎక్కడున్నా సరే ఇక్కడికి వస్తే ఒక్కసారి స్టోర్లో చూడడానికి బాగుంటుంది. నేను 15 years నుండి మాధవి గారి దగ్గరకు వస్తున్నాను, ఇక్కడ తీసుకుంటున్నాను కాబట్టి నాకు తెలుసు. పర్సనల్గా నేనైతే సజెస్ట్ చేస్తాను. ఇక్కడ ఒక స్టాండ్, ఇది 150 రూపీస్. స్టాండ్ ఇలా పెట్టేసి ప్లగ్ వేసిన తర్వాత ఆతి కపురాలు ఉన్నాయి కదా, జస్ట్ ఇలా వేసేస్తే ఇల్లంతా మంచి ఆతికపురం స్మెల్ వస్తుంది. అవి కూడా మన దగ్గర ఇక్కడ దొరుకుతాయి. అంతేకాకుండా అన్ని కలర్స్లో మంచి బ్రాండెడ్ లెగ్గిన్స్ ఇవి, యాంకిల్ లెంత్, ఫుల్ లెంత్. ఇంకా ఇక్కడ కాట్ సెట్స్ ఉన్నాయి, ఆల్రెడీ నేను వీడియో చేశాను. అండ్ ఇలా లోపల తీసుకెళ్తాను రండి. సో ఇక్కడికి వస్తే మీకు ఇక్కడ అన్ని శారీస్ మీదకి మ్యాచ్ అయ్యేలాగా బ్లౌజ్ పీసెస్ దొరుకుతాయి. అలాగే ఇక్కత్లో, జ్యోతి కాటన్లో మెటీరియల్ కూడా ఇక్కడ ఉంటుంది. మీరు ఎక్కడున్నా సరే కాల్ చేస్తే మీకు కావాల్సింది తీసుకుంటే ఆన్లైన్ కూడా చేస్తారు మాధవి గారు. అయితే మొన్న ఎవరో కామెంట్ పెట్టారండి మాధవి గారి గురించి, మాధవి గారు నాకు ఒక శారీ పంపించారు, అది కొంచెం డ్యామేజ్ వచ్చింది అని. అలా డ్యామేజ్ వస్తే కనుక రిటర్న్ పంపించండి. నాకు తెలిసి చాలా ట్రస్టబుల్ పర్సన్ అనమాట, నాకు చాలా క్లోజ్ ఫ్రెండ్, అందుకే నేను ఇంత సపోర్ట్ చేస్తున్నాను. ఒకవేళ ఏదైనా ప్రోడక్ట్ బాగాలేకపోతే మీరు కాల్ చేస్తే నాకన్నా ముందు మాధవి గారే చెప్తారు, వద్దొద్దు ఇది బాగాలేదు, ఇది డ్యామేజ్ ఉంది, ఇది తీసుకోకండి అని. నేనంతే, మాధవి గారు కూడా అంతే. ఇక్కడికి ఎన్నిసార్లు వస్తున్నాను, ఇంత తీసుకుంటున్నాను అంటే నిజాయితీగా ఉంటున్నారు కాబట్టే. కాకపోతే మీకు కొరియర్ రావడానికి కాస్త టైం పడుతుంది. కొంచెం ఆ ట్రాక్ నెంబర్ అవి తీసుకొని మీరు చెక్ చేసుకోండి. నేను, మా మమ్మీ, మా పిన్ని, యశు, రాధక్క, లక్ష్మక్క అందరం మేము ఇక్కడికే వస్తాం కాబట్టి నాకు తెలుసు. నాకు నచ్చిన వాళ్ళనే నేను ప్రమోట్ చేస్తాను, నచ్చకపోతే నేను చెయ్యను, మీకు తెలుసు కదా. సో ఇక్కడ మనకి ఇప్పుడు పైతానీ టైప్లో మనకి బ్లౌజ్ పీసెస్ కూడా వస్తున్నాయి. ఇది థ్రెడ్ వర్క్ వచ్చింది, చూడ్డానికి అలాగే ఉంటుంది. మామూలుగా పైతానీ బ్లౌజ్ పీసెస్ అయితే మనకి 2000, 3000, 1500 నుండి స్టార్ట్ అవుతాయి. ఇది 425 రూపీస్. ఇది అన్నిటికీ మ్యాచ్ చేసుకోవచ్చు. ఇలాంటి బ్లౌజ్ పీసెస్ చూడండి ఇక్కడ చాలా ఉంటాయి. మీరు అంటూ ఉంటారు కదా స్వప్న మీ బ్లౌజెస్ చాలా బాగుంటాయి. మొన్న కూడా ఒక షార్ట్లో చూపించాను బ్లౌజ్ పీసెస్. చాలా అంటే కొత్త బ్లౌజ్ పీసెస్ ఏవైనా వస్తే ఫస్ట్ మాధవ్ గారు నాకే కాల్ చేసి నాకు ఇస్తారు, ఎందుకంటే నేను మీ అందరికీ చూపిస్తుంటాను, చాలా మందికి యూజ్ అవుతాయని చెప్పి. అండ్ ఇక్కడ ఉన్నవన్నీ బ్లౌజ్ పీసెసే. ఇవి చూడండి ఎంత బాగుందో కదా, బ్లాక్ మీద అన్నిటికీ సెట్ అయిపోతాయి ఇవి. ఇక్కడ వైట్ ఉంది. ఇవి 450 నుండి స్టార్ట్ అవుతాయండి. ఈ బ్లాక్ చూడండి, సిల్వర్ అండ్ గోల్డ్ వచ్చింది, అన్నిటికీ సెట్ అయిపోతాయి. అండ్ మొన్న నేను వేసుకున్న purple, wow purple and light గ్రీన్లో ఇది బాగుంది. ఈ కలర్ నిజంగా నాకు లేదు, కానీ ఇది పింక్ వేసుకున్న శారీ, గ్రీన్ వేసుకున్న దేనికైనా ఇది సెట్ అయిపోతుంది. అండ్ ఈ మెరూన్ కలర్, పర్పుల్, పింక్, అన్ని కలర్స్వి బ్లౌజ్ పీసెస్ అన్ని 1 మీటర్. మీరు కొంచెం చబ్బీగా ఉన్నా కూడా సరిపోతాయి. ఒకసారి మీరు వీడియో కాల్ చేసి మీకు కావాల్సిన బ్లౌజ్ పీస్ కలర్ అడిగితే కనుక మాధవ్ గారు చూపిస్తారు. అండ్ ఇదిగోండి, మొన్న నేను వేసుకున్నాను కదా రెడ్ మీద గ్రీను, ఇది శతమానం వీడియో చేసినప్పుడు వేసుకున్నాను, చాలా బాగుంది. నేను ఇది కుట్టించుకుని వేసుకున్నాను. ఇది నాకు 80 మీటర్స్ సరిపోతుంది. బట్ అన్నీ 1 మీటర్ కట్ చేసి ఉంటాయన్నమాట. 450 దగ్గర నుండి 2000 రూపీస్ వరకు మనకి బ్లౌజ్ పీసెస్ ఇక్కడ ఉంటాయి. ఇక్కడ ఇంకా మెయిన్ మన అందరికీ ఎంతో ఇష్టమైన నైటీస్ కూడా. ఈ నైటీస్ ఉతికి ఉతికి ఇంకా మనకే చిరాకు వస్తుంది, కానీ క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. వాషింగ్ మిషన్లో వేసేసుకోవచ్చు. ఫారెన్కి వెళ్ళే వాళ్ళకైతే అసలు సూపర్ అనమాట. ఎక్సెల్ సైజ్లో, ఫ్రీ సైజ్లో మనకి ఇలా నైటీస్ దొరుకుతాయి. ఇక్కడ స్మాల్ సైజ్ నుండి ఎక్సెల్ సైజ్ వరకు. దీని కాస్ట్ 865 రూపీస్ పడుతుందండి. ఇదైతే మీడియం సైజ్ నైటీస్, అంటే నా సైజ్ వాళ్ళకి హ్యాపీగా సరిపోతాయి. స్మాల్ సైజ్ కూడా ఉన్నాయి. ఒకసారి మీరు ఇక్కడ దగ్గరకు వచ్చారనుకోండి, మీకు చూపిస్తాను రండి. నైటీస్లో 5XL size వరకు ఉన్నాయి. ఇవి కొంచెం మీకు కాస్ట్ ఎక్కువ అనిపిస్తుందేమో, కాకపోతే బ్రాండెడ్ ఇవి. ఎందుకంటే ఇవి ఉతికి ఉతికి ఇంకా వాషింగ్ మిషన్లో, నార్మల్ క్లాత్ అయితే వాషింగ్ మిషన్లో వేస్తే సరిగ్గా రాదు, పాడైపోతాయి, ఎక్కువ రోజులు రావు. ఇవన్నీ నేను చూస్తూ మీకు చూపిస్తున్నాను. ఇది ఎక్సెల్, అన్నీ మంచి స్పన్ క్లాత్లో ఉంటుందన్నమాట. స్మాల్ సైజ్ నుండి ఎక్సెల్ సైజ్ వరకు సూపర్ నైటీస్ ఇవన్నీ. మంచి జేబు ఉంటుంది సైడ్కి ఇలా, అండ్ లూజ్గా మంచి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. అసలు షింక్ అవ్వవు, ఎలా ఉన్నాయి అలా ఉంటాయి. అండ్ మొత్తం నెక్ దగ్గర చూడండి మంచిగా ఎంబ్రాయిడింగ్ చేసింది.
ఒకవేళ మీకు నైటీస్ అట్లా కావాలి అనుకుంటే నేను నెంబర్ ఉంది కదా స్క్రీన్ మీద, ఆ నెంబర్ని సేవ్ చేసుకోండి. మీకు వాట్సాప్ స్టేటస్లో కూడా చూడొచ్చు మాధవ్ గారు కొత్త కొత్త ఏం తెచ్చారు అని. ఆ నెంబర్కి కాల్ చేస్తే ఏది కావాలంటే అది మీకు దొరుకుతుంది. ఇక్కడ ఉన్నవన్నీ నైటీసే. చాలా అంటే ఎస్ సైజ్ నుండి మీకు XXL, 5XL వరకు నైటీస్ ఉంటాయి. అండ్ ఇక్కడ చూడండి, మంచి dress materials, cotton dress materials. దుపట్టాలు మీకు షిఫాన్ కావాలన్నా దుపట్టాలు ఉంటాయి, కాటన్ దుపట్టాస్ అయినా ఉంటాయి. మనకి 1000 రూపీస్ నుండి 2500, 3000 వరకు మంచి ప్యూర్ కాటన్ అనమాట. అందులో డ్రెస్సెస్ ఉంటాయి. ఇందులో చాలా చాలా కాంబినేషన్స్ ఉన్నాయి. మీకు ఏవి కావాలన్నా వీడియో కాల్ చేయండి. చూసిన నెంబర్ కాల్ చేస్తే మాధవ్ గారు చూపిస్తారు. నేను షాపింగ్ వచ్చాను, నాకు అంత టైం లేదు కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తున్నాను. ఇవన్నీ బ్లౌజెస్కి లోపల లైనింగ్స్ అనమాట. అంతేకాకుండా బ్లౌజెస్ కుట్టించుకోవాలి అనుకుంటే మీకు ఇక్కడ బటన్స్ అయినా సరే, కింద టాసిల్స్ అంటారు కదా, టాసిల్స్కి అయినా సరే మంచి మంచి దొరుకుతాయి అన్నమాట. చూడండి ఎంత ప్రిటీ ఉన్నాయో. ఇవి కూడా ఇక్కడ ఉంటాయి. మీరు వీడియో కాల్ అయినా చేయొచ్చు, దగ్గరకు వచ్చి చూసుకోవాలన్నా చూసి. ఉన్నవన్నీ కాటన్ నైటీస్ అనమాట. కొంతమంది కాటన్ నచ్చుతుంది, బట్ కాటన్ కన్నా స్పన్ క్లాత్లో అయితే చాలా బాగుంటుంది. అంటే రఫ్ అండ్ టఫ్గా వాడచ్చు. ఇండియాలో ఉంటే మనం బయటకు వెళ్తే నైటీస్ దొరుకుతాయి, కానీ ఫారెన్లో దొరకవు కదా. ఫారెన్ వాళ్ళు అయితే ప్రిఫర్ చేయండి. అండ్ డైలీ వేసుకునే వాళ్ళు, డైలీ వాషింగ్ మిషన్లో వేసే వాళ్ళకి ఇవి ఎన్నిసార్లు ఉతికినా పాడవు. ఇది బ్రాసో నైటీస్ అంటారు అనమాట. చూడండి ఎంత ప్రిటీ ఉంది కదా. ఇట్లా హ్యాండ్స్కి మంచిగా లేస్ ఇచ్చి, అండ్ ఇక్కడ కూడా నైటీస్ వేసుకున్నా కూడా లోడాస్ లోడాస్ లూజ్ లూజ్ వేసుకోకండి. కొంచెం మంచి ఫిట్టింగ్ ఉన్న నైటీస్, మంచి షేప్ ఉన్న నైటీస్ వేసుకుంటే బాగుంటుంది. దీనికి కూడా హ్యాపీగా మనకి జేబు వస్తుంది. నైటీస్ ఎప్పుడు ఇట్లా పీస్ఫుల్ మంచి కలర్ ఉంటే బాగుంటుంది అనమాట. అలాగే ఇక్కడ రెడీమేడ్ ఫ్రాక్స్, రెడీమేడ్ డ్రెస్సెస్ కూడా ఉంటాయి. వచ్చాను కాబట్టి మీకు అన్నీ చూపిస్తున్నాను. ఇలా మంచి డ్రెస్సెస్ కూడా, రెడీమేడ్ డ్రెస్సెస్ కూడా, లాంగ్ ఫ్రాక్స్, షార్ట్ ఫ్రాక్స్ అన్నీ ఉంటాయి. అండ్ ఇక్కడ చూడండి డోర్ మ్యాట్స్, అసలు అన్నీ ఇంకా వాటర్ ప్రూఫ్. దీని మీద వాటర్ పడ్డా కూడా ఏం కాదు. ఇప్పుడు కూడా నేను మీకు వాటర్ పోసి చూపిస్తాను. ఇలా పొరపాటున ఎక్కడైనా వాటర్ పడ్డా, బాత్రూమ్ నుండి వచ్చిన వాటర్ వేసినా కూడా మొత్తం అబ్జర్వ్ చేస్తుంది అన్నమాట. మనం ఇలా కాలు పెట్టినా కూడా ఏం అంటుకోదు, మనకి డ్రైగా ఉంటుంది. ఇలా చూస్తే కనుక మనకి కిందకి అసలు వాటర్ రాదనమాట. అండ్ ఇందులో చాలా కలర్స్, చాలా డిజైన్స్ చాలా ఉన్నాయి. మీరు 250 రూపీస్కి ఇవి మనకి చాలా డిజైన్స్, కలర్స్ ఉన్నాయి. అండ్ ఇది చూసారా, ఇది మనకి ఆన్లైన్లో చేయడం కుదరదండి, ఎందుకంటే కొరియర్ చేస్తుంటే కవర్లో నుండి ఇది బయటకు వచ్చేస్తుంది. ఇవి స్టవ్ మీద పెద్ద పెద్ద గిన్నెలు పెట్టుకోవాలి అనుకుంటే ఆ స్టాండ్ అనమాట. దగ్గరలో ఉన్న వాళ్ళు కావాలి అనుకుంటే వచ్చినప్పుడు తీసుకెళ్ళండి, బట్ ఆన్లైన్లో చేయడం కష్టమని ఇక్కడ లోపల పెట్టేశారు మాధవి గారు. అండ్ ఇక్కడ ఉంది చూసారా, నేను వీటి కోసం వచ్చా ఇప్పుడు.
ఈ ప్యాంట్స్ వేసుకొని టీషర్ట్స్ వేసుకుంటే బాగుంటుంది. మంచి క్లాత్లో చాలా కంఫర్టబుల్గా ఫ్లెక్సిబుల్గా ఉండే ప్యాంట్స్. ఇందులో నాకు ఎం సైజ్ వస్తుంది, నా సైజ్ తీసుకుంటా. చాలా కలర్స్ ఉన్నాయి, జీన్స్ లాగా హ్యాపీగా వేసుకొని వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు ట్రావెల్కి బాగుంటాయి, దీనికోసం వచ్చాను. అండ్ ట్రావెల్ బ్యాగ్ కోసం వచ్చాను అనమాట. ఇక్కడ అన్ని శారీస్ ఉంటాయి. అండ్ ఇప్పుడు నేను వేసుకున్న డ్రెస్ కూడా ఇక్కడ తీసుకుందే. ఇక్కడ అన్ని డ్రెస్సులు ఉన్నాయి చూసారా. ఇందులో కలర్స్ స్మాల్ సైజ్ నుండి XXL వరకు ఉన్నాయి ఇవి. ఇందులో లాస్ట్ టైం నాకు బ్లాక్ ఉండే, ఇప్పుడు ఇది తీసుకున్నాను, ఈ కలర్ బాగుందని. ఇప్పుడు మళ్ళీ మనం శారీస్, దుప్పట్లు స్టోర్ చేసుకోవడానికి ఇలాంటి బాక్సెస్ ఆల్రెడీ నేను చూపించాను మీకు. ఇందులో ట్రాన్స్పరెంట్వి మనకి దొరుకుతాయి. ఇవి మనకి 600 రూపీస్కి వస్తాయి. అండ్ ఇంకొకటి చాలా చాలా నేను యూస్ చేసింది ఏంటంటే, ఇక్కడ ఈ షీట్స్ ఉన్నాయా, ఇవి కిచెన్ రూమ్లోకి వేసుకోవచ్చు. అండ్ దేవుని రూమ్లో దేవుణ్ణి పెట్టుకునేటప్పుడు కింద పరచుకోవడానికి చాలా బాగుంటాయండి రోల్స్. ఇందులో ప్లెయిన్ కలర్స్ కూడా, డార్క్ మెరూన్, డార్క్ చాక్లెట్ అట్లా చాలా ఉన్నాయి ఇందులో రోల్స్. ఇవి ఇక్కడ ఇందాక మనం చూసిన ప్యాంట్స్ లాంటివే. జెంట్స్ ఐరన్ షర్ట్స్, లెగ్గిన్స్ అవన్నీ పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. 450 రూపీస్. అండ్ ఇంకొకటి పెద్దవాళ్ళకి లుంగీలు కావాలన్నా, ప్యాంట్ పీస్ షర్ట్స్ కావాలన్నా కూడా ఇక్కడ ఉన్నాయి. ఇలా లుంగీలు దొరుకుతాయి ఇక్కడ. అండ్ ప్యాంట్ షర్ట్ కంప్లీట్గా ఇలా ప్యాంట్ షర్ట్ వచ్చేలాగా ఇలా సెట్స్ కూడా ఉంటాయి. ఏదైనా పెట్టుబోతలు ఉన్నా, ఇంట్లో ఫంక్షన్ ఉంటే అన్నీ ఇక్కడ ఒక్కసారి వన్ టైం షాపింగ్ అనమాట. దగ్గరలో ఉంటే కనుక మీకు మాధవ్ గారి ఇల్లు తెలియకపోతే ఒక్కసారి రండి. హౌస్ నెంబర్ 1740 అండి, 4th బ్యాచ్లో ఉంటుంది. దగ్గరలోనే BHL Lingampalli, మా కాలనీలోనే ఉంటారు. ఇక్కడికి వచ్చి చూస్తే మీకు అర్థమవుతుంది. అండ్ ఇటు సైడ్ వస్తే కనుక ఒకసారి ఇక్కడ చూడండి, ఇక్కడ అన్ని కిటికీకి ఎన్ని పెట్టుంటాయి మనం బట్టలు ఆరేసుకోవడానికి, క్లిప్స్ అండ్ ఇట్లా విండోకి హ్యాంగ్ చేసుకోవచ్చు. లేదా ఇది మనం సెల్ఫ్స్ ఉంటాయి కదా కబోర్డ్స్, దానికి పెట్టేసి క్లోజ్ చేస్తే కబోర్డ్ కూడా చక్కగా క్లోజ్ అయిపోతుంది. క్లిప్స్, బిర్యానీ వండుకునేటప్పుడు మనము నీళ్లు తీసేయడానికి, పులిహోరకి, దానికి దీనికి చాలా యూస్ చేసుకోవచ్చు. అలాగే బాటిల్స్ క్లీన్ చేసుకోవడానికి బ్రష్, కార్లో కూడా ఈ బ్రష్ చాలా యూజ్ అవుతుంది. అండ్ కిచెన్ టవల్, సిజర్స్, ఇవన్నీ అసలు. ఇంకా తల స్నానం చేసినప్పుడు తలకు చుట్టుకోవడానికి టవల్, ఇక్కడ కత్తెరలు ఉన్నాయి. అండ్ నా కిచెన్లో ఉన్న కత్తి అడిగారు కదా, ఇగో ఇదే కత్తి. ఇదేమో మా అత్తమ్మ కత్తి, 50 రూపీస్. ఇది మస్తు షార్ప్ ఉంటుంది, చిన్న కత్తితో యూస్ చేసే వాళ్ళు ఇది. ఇంకా ఎన్నని చెప్పను. ఇక్కడ చూడండి, స్టీల్ సామాన్లు క్లీన్ చేసేది చాలా సూపర్గా క్లీన్ అవుతుంది ఇది.
అండ్ కిచెన్లో అప్పుడప్పుడు మనకి లీకేజ్ ఉంటుంది కదా, ఆ లీకేజ్ కవర్ చేయడానికి 300 రూపీస్ సింక్ మీద పెట్టేస్తే కనుక కింద లీకేజ్ అవ్వకుండా ఉంటుంది. అండ్ ఇవి మనం ఫారెన్కి వెళ్ళాలన్నా ఎక్కడికైనా ట్రిప్స్ వెళ్ళడానికి ఎయిర్ బ్లాక్ చేసుకోవడానికి, ఎయిర్ లాక్ చేస్తాం కదా బ్యాగ్స్, ఇవి నేను ఆల్రెడీ షార్ట్ పెట్టాను. ఇవి చాలా యూజ్ అవుతుంది. అంతేకాకుండా ఇప్పుడు వింటర్ అయిపోయి మళ్ళీ మనం సమ్మర్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు వింటర్ క్లోత్స్ అన్నీ పెట్టడానికి చాలా ప్లేస్ పడుతుంది కదా, ఈ బ్యాగ్లో వేసి పెట్టేస్తే కనుక దగ్గరగా వచ్చేస్తాయి, తొందరగా మనకి ప్యాక్ అయిపోతుంది అనమాట. అండ్ ఇక్కడ చూసారా చిన్న చిన్న hand bags, scissors, toilet cleaner, చిన్న పిల్లల దగ్గర నుండి మన ఏజ్ వాళ్ళు యూజ్ చేసుకునే హ్యాండ్ బ్యాగ్స్. ఇక్కడ మాధవి గారి దగ్గర స్పెషల్ ఏంటి అంటే బెడ్షీట్స్. బెడ్షీట్స్ అన్నీ ఇక్కడ సింగిల్ కాట్ దగ్గర నుండి కింగ్ సైజ్ వరకు మనకి బెడ్షీట్స్ దొరుకుతాయి. చెప్పలు కూడా డైలీ యూస్ చేసుకునే చెప్పల్స్, బయటికి తీసుకెళ్లే స్లిప్పర్స్ కూడా మనకి ఇక్కడ దొరుకుతాయి. చీరకు వేసుకునే ఫాల్స్ ఇక్కడే ఉంటాయి. మీరు చీరిస్తే ఫాల్ కూడా ఇక్కడే వేసి ఇచ్చేస్తారు. శారీస్ కూడా ఇక్కడే దొరుకుతాయి. ఇదేమో కంపల్సరీ ట్రావెల్ చేసేటప్పుడు తీసుకెళ్లాల్సింది ఏంటంటే హ్యాండ్ వాష్, 50 రూపీసే. కానీ ఉట్టి 50 రూపీస్కి అయితే కొరియర్ చేయరండి. అట్లీస్ట్ మీరు ఒక 600 500 రూపీస్ పర్చేజ్ చేస్తే కనుక తీసుకోవచ్చు. ఇవేమో మెన్స్ వాలెట్స్, ఇవేమో హ్యాండ్ టవల్స్ అండ్ లెగ్గిన్స్ ఉంటాయి. ఇది మనకి ఫ్యాన్ క్లీన్ చేయడానికి ఎంత పెద్దగైనా వెళ్తుంది అన్నమాట. ఇక్కడ చూసారా, ఫ్యాన్ని హ్యాపీగా మనం క్లీన్ చేసుకోవచ్చు. నాకు ఈ హైట్ సరిపోయింది కానీ ఎంత హైట్ అయినా వెళ్తుంది అనమాట. ఈ బ్రష్లు, ఇది ఎంత కాస్ట్ పడుతుంది మాధవ్ గారు? 300 రూపీస్. ఈ బ్రష్లు మనకి చాలా యూజ్ అవుతుంది కిచెన్ దగ్గర ఎక్కడైనా. 600 వరకు మీరు పర్చేస్ చేస్తే కొరియర్ ఫ్రీ. ఇక్కడేమో అన్ని డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయండి. Cotton dress materials, crepe dress materials, chiffon dress materials, bandhani, అన్ని మనకి అన్ని డ్రెస్ మెటీరియల్స్ దొరుకుతాయి. అంతేకాకుండా towels, cotton towels, Turkey towels అన్నీ ఉంటాయన్నమాట. One time shop. అంతేకాకుండా ఇక్కడ చూసారా ఈ carpet, door mats, yoga mat, పిల్లలకి డోనట్ హ్యాండ్ బ్యాగ్స్ బ్యాక్ వేసుకునేవి. మీకు ఇవన్నీ కావాలి అంటే ఇప్పుడు నేను మీకు స్క్రీన్ మీద ఇచ్చిన నెంబరు మాధవి గారి నెంబరు, అది సేవ్ చేసుకోండి. హాయ్ మాధవి గారు, this is this so and so, me name రాసేసి ఫ్రమ్ swapnavaitla channel అని పెట్టేస్తే ఆవిడ కూడా నెంబర్ని స్టోర్ చేసుకుంటారు. సో మరి ఇప్పుడు నా షాపింగ్ చేసుకుందామా? చాలా మాట్లాడేశాను నేను మీతోని. నా కోసం అంటే తీసి పెట్టుకున్నవి. ఇందులో నుండి మాధవి గారు ఒక పర్స్ కావాలి మా ఆయన వాళ్ళ ఫ్రెండ్కి, ఇది తీసుకుంటాను. ఏది బాగుంది Yashu? Blue or black? Brown, black తీసుకుంటాం. ఇది క్రిస్మస్కి గిఫ్ట్ ఇవ్వడానికండి, సెంటిమెంట్ ఏం లేదు. మామూలుగా బ్లాక్ ఇవ్వకండి అట్లా అని మీరు మళ్ళీ కామెంట్స్ పెడతారేమో. క్రిస్మస్ గిఫ్ట్ కాబట్టి బ్లాక్ నో ఇష్యూ. అండ్ ఇక్కడ చూడండి, మీరు ఎప్పుడైనా టూర్కి వెళ్ళేటప్పుడు ఎయిర్ పిల్లో కూడా ఉంది ఇక్కడ. నేను యశు ట్రైన్ ట్రావెల్ చేస్తే ఇక్కడ తీసుకొని వెళ్ళాలి. చిన్న చిన్న లాక్స్ అండ్ ఓపెనర్స్ కూడా ఉన్నాయి. కార్ కీస్కి కూడా వేసుకునే కీ చైన్స్ కూడా ఉన్నాయి. నాకే తెలియదు అవి ఇక్కడ ఉన్నాయని. ఇక్కడ బ్యాంగిల్ బాక్సెస్ ఉన్నాయి, ఒక్కసారి చూద్దామా? చిన్న సైజ్ నుండి చాలా పెద్దవి.
ఇవి వాచెస్ అన్నీ ఇందులో పెట్టేసుకోవచ్చు. ఒకవేళ ఎక్కువ నాలాగా వాచ్లు పిచ్చిన వాళ్ళకి ఇవి యూజ్ అవుతాయి. అంతేకాకుండా ఇవన్నీ బ్యాంగిల్ బాక్సెస్ అన్నమాట, రకరకాల బ్యాంగిల్ బాక్సెస్. ఇవన్నీ మనం గిఫ్ట్ ఇవ్వడానికి బాగుంటుందండి. ఎప్పుడైనా పెళ్ళికి వెళ్ళినప్పుడు పెళ్లి కూతురు తరపున వెళ్తే కనుక ఇవి ఇట్లాంటివి ఇస్తే బాగుంటుంది. ఇంట్లో మనకు కూడా బ్యాంగిల్స్ ఎక్కువ ఉంటే కనుక చాలా ఉన్నాయి. ఒకసారి మీరు చూడండి. నాకే చెప్పాలనిపించింది ఇక్కడికి వచ్చిన తర్వాత ఇన్ని దొరుకుతాయి వన్ టైం ప్లేస్లో అని చెప్పి నేనే నా ఇష్టంతో మీకు ఈ వీడియో చూపిస్తున్నాను. యూస్ అయితే కనుక యూస్ చేసుకోండి. ఈ బ్యాగ్ నేను బ్యాక్ ప్యాక్ రేపు వేసుకెళ్ళడానికి టూర్ కోసమని నేను అడిగి మరీ తెప్పించుకున్నాను. చాలా జిప్స్ ఉండాలి, ల్యాప్టాప్ బ్యాగ్ కావాలి అని అడిగాను. ఇది చాలా బాగుంది కదా, చాలా పడతాయి, 2-3 జతలు కూడా పెట్టేసుకోవచ్చు హ్యాపీగా. 2300 అంటండి. నేనే అడిగి మరీ తెప్పించుకున్నాను. చందానగర్ లింగంపల్లి వెళ్ళొచ్చు, కానీ ఇక్కడ మంచి దొరుకుతాయి. బాగుంది కదా, వాషింగ్ మిషన్లో కూడా వేసేసుకోవచ్చు. ఇదొకటి హ్యాండ్ బ్యాగ్ స్టోర్. ఒక నిమిషం వెళ్దాం రండి. ఇక్కడ ఇలా లోపలికి వస్తే అవన్నీ హ్యాండ్ బ్యాగ్సే, అవన్నీ హ్యాండ్ బ్యాగ్సే. ఇందులో మనం వేసుకునే డైలీ వేసుకునే బ్రావేర్స్, అండర్వేర్స్, ఇన్నర్స్ అన్నీ ఉంటాయి. ఇదంతా ఒక స్టోరేజ్ రూమ్. ఇక్కడ లోపల పెట్టికోట్స్, what not అనే టైప్లో ఇక్కడ అన్నీ ఉంటాయి అన్నమాట. మాధవి గారి దగ్గర మా ఆయన వాళ్ళ ఫ్రెండ్కి పర్స్ తీసుకున్నాను, నాకు బ్యాక్ ప్యాక్ తీసుకున్నాను. నేను, మా ఆయన, యశు, చైతన్య అందరం టూర్లు తిరుగుతూనే ఉంటాం కదా. నాకనే కాదు, జెంట్స్కి షేవింగ్ కిట్ సెట్ పెట్టుకోవడానికి, బ్రష్లు పెట్టుకోవడానికి, సోప్స్ పెట్టుకోవడానికి, పర్ఫ్యూమ్స్, మా అందరికీ పర్ఫ్యూమ్స్ పిచ్చి అవి పెట్టుకోవడానికి. అండ్ ఇంకోటి తెలుసా, యశు వాళ్ళ ఇంట్లో ముగ్గురు ఉంటారా, యశు, చైతన్య, శాండీ, వాళ్ళు ముగ్గురు 3 సోప్స్ వాడతారు. నేను కొంచెం ఎకనామికల్, సో అందుకని నేను మా ఆయన ఒకటే వాడతాము. ఇంతకీ యశు ఎవరు, యశు ఎవరు అని మళ్ళీ మీరు అడగద్దు. యశు నేను బెస్ట్ ఫ్రెండ్స్, ఇద్దరం కలిసే యూట్యూబ్ వర్క్ చేస్తాము. యశు ఎవరు అంటే మేమిద్దరం బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట. సో ఇందులో 3 కలర్లు ఉన్నాయంట, బ్రౌన్, బ్లాక్, పింక్. ఈ పింక్ తీసుకుంటే మా ఆయన వాడడండి, బ్రౌన్ నాకు అంత నచ్చలేదు. సో బ్లాక్ అయితే అందరికీ మల్టిపుల్ యూజ్ అవుతుంది. అండ్ ఈ పౌచ్ ఇది మనకి 20 రూపీస్, ఇది 390. ఎందుకంటే ఇది ట్రాన్స్పరెంట్ క్వాలిటీ కోసం కొంచెం మనకి 390 రూపీస్ పడుతుంది. నేను రెండు తీసుకుంటున్నాను. ఇది చాలా బాగుంది క్వాలిటీ అండ్ నాకు చాలా యూజ్ అవుతుంది. ఇదేమో వాలెట్, ఇది బ్యాక్ బ్యాగ్. అండ్ ఇది ఒకటి ఎందుకు అంటే ఇది ఎక్స్టెన్షన్ బ్యాగ్. ఇలా చిన్నగా కావాలంటే చిన్నగా, ఇంకా కొంచెం దీన్ని ఎక్స్టెండ్ చేయాలి అనుకుంటే కూడా మనకి ఇక్కడ జిప్ ఉంటుంది అనమాట. ఇది మన ఏజ్ వాళ్ళే కాదు, పెద్దవాళ్ళు కూడా హ్యాపీగా దీన్ని యూస్ చేసుకోవచ్చు. ఇది 550 రూపీస్ అండి. అస్సలు దీనికైతే ఫుల్ వర్త్ ఇది. ఎన్నిసార్లు వాషింగ్ మిషన్లో వేసినా కూడా పాడవదు. ఇందులో మనకి ఇంకెక్కువ బట్టలు కూడా పడతాయి. 600 వరకు మీరు తీసుకున్నారనుకోండి, కొరియర్ ఫ్రీ ఉంటుంది.
ఈ బ్యాగ్ బాగుంది కదండి, కలర్ బాగుంది అండ్ చాలా పడతాయి కూడా ఇందులో మనకి. ఇందులో కలర్స్ కూడా మనకి అవైలబుల్ ఉంటాయి. మొత్తానికి నేను వచ్చిన షాపింగ్ అయితే అయిపోయింది. నా షాపింగ్ కన్నా మీతో మాట్లాడింది ఎక్కువ ఉంది ఈరోజు. ఇది ఎందుకు చెప్తున్నాను అంటే లేడీస్కి బాగా యూజ్ అయ్యే ప్లేస్ అనమాట. అంటే మనకు కూడా తెలీదు ఇక్కడ ఇన్ని ఉంటాయా, ఇన్ని యూజ్ అవుతాయా అని చెప్పి. మీకు ఏమైనా నచ్చితే కనుక దూరంగా ఉంటే ఆన్లైన్లో బై చేసుకోండి, లేదు దగ్గరలో ఉంటే రండి సరదాగా అలా మాధవ్ గారి దగ్గరకు వచ్చి మాట్లాడండి. కాకపోతే వచ్చే ముందు ఆ నెంబర్కి కాల్ చేయండి. అండ్ మేము ఉండేది లింగంపల్లి బిహెచ్ఎల్ అండి. ఇక చాలామందికి బిహెచ్ఎల్ అంటే బాలానగర్ దగ్గర కూడా ఉంది, అది కూడా కన్ఫ్యూజ్ అవుతారు. లింగంపల్లి దగ్గర ఉన్న బిహెచ్ఎల్లో ఎంఐజీ కాలనీ ఫేజ్ 1, మేము ఉన్నది 4th phase అనమాట. మాధవి గారు మేము ఇక్కడే ఉంటాము. నెంబర్ని మీరు సేవ్ చేసుకోండి, వాట్సాప్లో స్టేటస్ చూడండి, నచ్చినవి మీరు బుక్ చేసుకోండి. ఏవైనా 2-3 నచ్చితే అలా పెట్టుకొని 600 వర్త్ చేస్తే వాళ్ళకి కొరియర్ ఫ్రీగా ఇస్తాను అంటున్నారు. మీకు కూడా అది వర్త్ అనమాట. నైటీస్ కావాలన్నా, నైట్ డ్రెస్సెస్ కావాలన్నా, ఇన్నర్ కావాలన్నా, పెట్టికోట్స్ కావాలన్నా, శారీస్ కావాలన్నా ఏవైనా ఇక్కడ దొరుకుతాయి. సో మరి నా ట్రిప్కి కావాల్సిన థింగ్స్ అయితే నేను తీసేసుకున్నాను. మరి ఇంకా ఇంటికి వెళ్ళిపోదాం. వీడియో నచ్చిందా? సరే, మళ్ళీ ఇంకొక వీడియోలో కలుసుకుందాం. Take care, bye.